శివుడికి పార్వతి అన్నారట, అయ్యా నాకు మించిన పతివ్రత ఉందట కలియుగములో భూలోకములో, మరి ఎవరో మీరు చూస్తారా అన్నాడు. చూస్తా. ఆ నారాయణుడికి లక్ష్మి కూడా అదే అడిగింది, బ్రహ్మాండంలో సరస్వతి కూడా బ్రహ్మకు అదే అడిగింది. ఆ సమయంలో ముగ్గురు కూడా భూలోకానికి వచ్చారు. ఏమని? ఈ యొక్క పాతివ్రత ధర్మాన్ని ఆలోచిస్తున్నారు. పాతివ్రత ధర్మం, పతికి మించిన పూజ లేదు, పతిని మించిన పూజ అసలు లేదు, పతి సేవనే ఆమెకు సర్వము ఉన్నట్టే, పతికి మించినటువంటి మరో మార్గం లేదు. ఆ తల్లికి అనసూయాదేవి దగ్గరికి ముగ్గురు బ్రాహ్మణ రూపకంగా వచ్చారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు. దత్తాత్రేయ భగవానికి భిక్ష అంటారో, భిక్ష యొక్క తత్వం ఏంటంటే భవతి భిక్షాందేహి. ఇక్కడ చూడండి, భిక్షాందేహి అనేది ఒకటి ఉంది, భవతి భిక్షాందేహి అనేది రెండవ ఉంది. ఇందులో గమనించండి, భవతి అంటే ఎవరైతే భిక్ష తీసుకుంటున్నారో, ఎవరైతే అనసూయ దగ్గర కుటీరం దగ్గర బ్రాహ్మణులు పోయి ముగ్గురు కూడా భవతి భిక్షాందేహి అన్నారు. నాలో భావం ఏముందో అది అంటి పెట్టాలి అని చెప్పారు. ఆ తల్లి వినయంగా ఎవరైనా సరే మీ శత్రువునైనా సరే ప్రేమించండి, కానీ సంస్కారంతో ప్రేమించండి. ఆ తల్లి ముగ్గురికి నమస్కరించింది. అమ్మా మాకు భిక్ష పెట్టమ్మా అన్నారు. ఏ భిక్ష? భవతి భిక్షాం దేహి, భావం ఏముందో అది పెట్టమ్మా అన్నారు. సరేలే అని ఆ తల్లి ముగ్గురిని కూర్చుండబెట్టింది. ఆ అనసూయదేవి ఎవరు ఉపాసకురాలు అంటే మీ ఇంటికి నిత్యం కూడా వస్తారు. ఎవరు చెప్పండి?
మీ ఇంటికి పెద్దలు వస్తారో లేదో, మీ ఇంటికి చుట్టాలు వస్తారో లేదో, కానీ మీ ఇంటికి ఎవరు వస్తారు? సూర్యుడికి నమస్కారం చేశారా? ఇక నుంచి చెయ్యండి. మీ ఇంటికి సూర్యుడు వచ్చినట్టుగా ఆమె సూర్య ఉపాసకురాలు సతీ అనసూయదేవి. సూర్యుని మాత్రం నిత్యము ఆమె సూర్య నమస్కారం, సూర్యుని యొక్క పూజ చేస్తూ ఉంటుంది ఆ తల్లి. సూర్యుని యొక్క బింబమేసి సూర్యుని యొక్క నైవేద్యం ఆ సూర్యరశ్మితోనే అంట చేసేది ఆ తల్లి. ఆ తల్లి ఏం చేసిందంటే తన యొక్క సూర్యదేవునికి నమస్కరించింది. వాళ్ళు కందమూలాలు అన్ని తీసుకొని వచ్చారు. అయ్యా, ఈ సూర్యదేవునికి సమర్పించారు. కానీ ముగ్గురు కలిసి ఏమన్నారంటే, అమ్మా అనసూయ, ఒక్క మాట, మా మాట వినమ్మా అన్నారు ముగ్గురు వినయముతో. ఏంటి నానా చెప్పండి అన్నదట ఆ తల్లి. ఏమి లేదు, నీవు మాకు నీ ఒంటి మీద నూను పోగు, ఒక వస్త్రం కాదు, నూను పోగు దారము లేకుండా మాకు వడ్డన చెయ్యాలమ్మా, నగ్నంగా ఉండి అని చెప్పారు ముగ్గురు కూడా. వయసు మాత్రం చూస్తే భిక్షకొచ్చిన వాళ్ళది 25 నుంచి 35 దాకా ఉన్నదట వయసు. ఆ తల్లిది 45 ఏళ్ళు ఉన్నాయి అనుకోండి. ఆ ముగ్గురు కూడా ఆ తల్లికి ఇచ్చిన షరతు ఏంటంటే, వస్త్రము లేకుండా వైకుంఠానికి పోయి లక్ష్మికి అన్నాడు, అమ్మా నీకంటే ఎక్కువ పతివ్రత కూడా ఉంది అన్నాడు. నాకంటే ఎక్కువ పతివ్రత ఎవరు అని ఆమె అనగా, నేను సమస్త ధనాన్ని ఇస్తాను, నేను సర్వదేవతలకు బంగారం ఇస్తాను, ధనముంటేనే సర్వముంటది, ధనముంటేనే డబ్బుంటేనే అందరూ నా వాళ్ళు అంటారు, నాకు మించినటువంటి పతివ్రత ఎవరు అని ఆమెకు సంశయం. బ్రహ్మాండానికి పోయాడట. అమ్మా నీకు మించిన పతివ్రత ఉంది అన్నాడు సరస్వతి. అమ్మ అప్పుడు ఆమె అన్నదట, నాకు జ్ఞాన ప్రదాయని, జ్ఞానస్వరూపిణి, సంగీతానికి హంసస్వరూపిణి, వీణ పుస్తకధారిణి, ఇంత శక్తివంతమైనటువంటి నేను విద్యాప్రదాయిని, విద్య లేనివాడు వింత పశువు అంటారే, జ్ఞానం లేనివాడు మూర్ఖుడు అంటారే, నాకు మించిన పతివ్రత ఉందా అని. ఆ సమయములో వైకుంఠానికి పోయి లక్ష్మికి అన్నాడు, అమ్మా నీకంటే ఎక్కువ పతివ్రత కూడా ఉంది అన్నాడు. నాకంటే ఎక్కువ పతివ్రత ఎవరు అని ఆమె అనగా, నేను సమస్త ధనాన్ని ఇస్తాను, నేను సర్వదేవతలకు బంగారం ఇస్తాను, ధనముంటేనే సర్వముంటది, ధనముంటేనే డబ్బుంటేనే అందరూ నా వాళ్ళు అంటారు, నాకు మించినటువంటి పతివ్రత ఎవరు అని ఆమెకు సంశయం.
బ్రహ్మాండానికి పోయాడట. అమ్మా, నీకు మించిన పతివ్రత ఉంది అన్నాడు సరస్వతి. అమ్మ, అప్పుడు ఆమె అన్నదట, నాకు జ్ఞాన ప్రదాయని, జ్ఞాన స్వరూపిణి, సంగీతానికి హంసస్వరూపిణి, వీణ పుస్తకధారిణి, ఇంత శక్తివంతమైనటువంటి నేను విద్యా ప్రదాయిని. విద్య లేనివాడు వింత పశువు అంటారే, జ్ఞానం లేనివాడు మూర్ఖుడు అంటారే, నాకు మించిన పతివ్రత ఉందా అని. ఆ సమయములో నువ్వేం పతివ్రతం, నీకు మించిన పతివ్రత ఉంది. నన్ను మించిన పతివ్రత ఏంది? నేను అన్నం పెట్టే అన్నపూర్ణేశ్వరి, సర్వమంగళ గౌరిని, నేను నిత్యము కూడా ఆ శరీరములో శివుని అర్ధాంగిని, అర్ధ శరీరం ధరించిన దాన్ని. నాకు అంత శక్తి ఉండగా నాకు మించినటువంటి శక్తి ఎవరికి ఉంది అని ఆమెలో సంశయం. సేవ చేసిన కోడలు, అత్తని ప్రేమగా పలకరించిన కోడలు ఉత్తమురాలు. ఎందుకంటే అత్త ఎందుకున్నది అంటే ఆ కోడల యొక్క నా కోడల్లో ఉన్నటువంటి భావన నాకంటే పెద్దది ఉన్నది కాబట్టి నేను అణిగి ఉండాలని కోడలు కోరుకుంటారు. ఆలత్త అత్తకు, ఆలత్త అత్తకు ఒకనాడు కాకుండా ఒకనాడు. అందుకే ఆ ముగ్గురు కూడా ఏం చేశారట, అన్నపూర్ణేశ్వరి లక్ష్మీ సరస్వతికి అహంకారం వచ్చిందట. అహంకారంతో విర్రవీగి అప్పుడు ఈ ముగ్గురు పిల్లల్ని పట్టుకోమన్నారు. వాళ్ళు వచ్చి ఏమంటున్నారు, నువ్వేనా అనసూయవు, సతీ అనసూయ నువ్వేనా, పతివ్రత ధర్మం నువ్వేనా, మా పతులను ఏం చేశావు, మా పతులేని, మా పతులు మాకు లేకుంటే, మా పతిభిక్ష లేకుంటే కైలాసం ఏం కావాలి, వైకుంఠం ఏం కావాలి, బ్రహ్మాండం ఏం కావాలి, ఇదంతా కావాల్సినటువంటి చీకటి అవుతుందమ్మా, మా పతులు మాకివ్వు అహంకారంతో అంటున్నారు. కోపము ఒక్కొక్కళ్ళ చూడండి కోపం ఎట్లుంటుందో అట్లా ముగ్గురు కూడా ఒక్కసారి అడిగారు. ఆ తల్లి అన్నదట, మాత పార్వతి, మాత లక్ష్మి, మాత సరస్వతి, తీసుకోండి అమ్మా, తొట్లెలు ఉన్నారు పిల్లలు, మీ ఆయనలు, మీ భర్తలు, మీ పతులు, తీసుకోండి అని. అతి ఆవేశము అతి కోపముతో ఉంటే జ్ఞానం కోల్పోతారు. ఆవేశము అతి కోపం వల్ల జ్ఞానం కోల్పోతారు. పార్వతి విష్ణువుని పట్టుకుని పోయిందట, లక్ష్మి శివుని ముట్టబోయిందట.
సరస్వతి విష్ణువుని ముట్టబోయిందట. అరే అప్పుడు ఆ తల్లి ఏం చేసిందట, వీళ్ళు ఆగండమ్మా, మీ పతివ్రత ధర్మము పరపురుషుణ్ణి తలగకుండా ఉండాలి స్త్రీ. పరపురుషుడి అందు చెడు ఆలోచన రాకూడదు. నీ వయసు తగ్గట్టు నువ్వు ఆలోచన చెడు ఉంచకూడదు. ఆ స్త్రీ ధర్మం అది, అదే పతివ్రత ధర్మం. అది కామముతో కూడి ఇంకా నీ కోరిక విషయంలో కూడా ఏ క్షణంలో కూడా, ఆ అర్ధ క్షణంలో కూడా, ఎంటిక భాగంలో కూడా నువ్వు పరపురుషుడి అందు దృష్టి పెట్టకూడదు. ఆగండమ్మా. అప్పుడు ముగ్గురు కూడా ఏడుస్తున్నారు ఈ యొక్క మాట చెప్పగానే. చూడండి, ఈ యొక్క మాట చెప్పగానే ముగ్గురు ఏడుస్తున్నారు. ఆ ఏడుస్తూ ఉండగా ఆ సమయములో ఆ అమ్మ, నీ యొక్క భర్త లక్ష్మి నీలి రంగుతో కూడినవాడు, శ్యామవర్ణం గలవాడు, నీ భర్తని నువ్వు ముట్టుకో అన్న. అప్పుడు ఆ సతీ అనసూయకు నమస్కరించి లక్ష్మి నీలి వర్ణం గలవాడు, శ్యామవర్ణం గలవాడు, శంఖచక్రాలు ధరించినవాడు, ఆ తిరునామాల గలవాడు, ఆయననే నా భర్త అనుకొని తీసుకున్నాడు. పార్వతికి నీలకంఠం గలవాడు, త్రినేత్రధారి నీ భర్త, త్రిమూర్తికి కంటే త్రినేత్రాలుంటాయి నీ భర్తకు, కంఠములో నీలిరంగు ఉంటుంది, విషజలాన్ని విషాన్ని హరించినవాడు, విషాన్ని కంఠములో ఆపినవాడు నాగాభరణుడమ్మా నీ భర్త. చతుర్ముఖమైనటువంటి బంగారి వర్ణముతో సువర్ణముతో మెరిసేవాడు బ్రహ్మ, ఆయన నీ భర్త అని ముగ్గురికి చెప్పారు. తీసుకోంగా తీసుకున్నది, కానీ వాళ్ళకు తయారు చేయడానికి అవుతలేదు. వాళ్ళ పతులు వాళ్ళలాగా మారడానికి వాళ్ళు పిల్లల్లాగానే మారారు. అప్పుడు ఆత్రేయ నందనుడు అనసూయదేవి వాళ్ళిద్దరూ కూడా ఆలోచించి, అయ్యా ఈ ముగ్గురిని మరి ఏం చేద్దాం, ముగ్గురిని ఏం చేద్దాం, మరి వాళ్ళకా శక్తి వాళ్ళతో ఏమైతలేదు. ఆ క్షణకాలములో ఈ ఇద్దరు కలిసి నీళ్లు చల్లగానే అప్పుడు వాళ్ళ పతులు పతులుగా మారారు. శివుడు, విష్ణువు, బ్రహ్మ ముగ్గురు ఒకటయ్యారు. అందుకే ఇక్కడ మాత్రం అనసూయ తల్లి భిక్షకచ్చారు ముగ్గురు. ఇక్కడ తొట్లకెళ్ళారు. ఇగో ముగ్గురు ఒకటే ఒకటే తొట్లలో ఊగుతున్నారు. మూడు మూర్తులకు ముగ్గురు కూడా ఒకటే రూపంలో కలిశారు. మళ్ళా నిజ రూపానికి దత్తాత్రేయుడుగా ఈ మూడు ముఖాలుగా ఏకమయ్యాడు. ఇక్కడ ఆత్రేయుడు, ఇక్కడ దత్తాత్రేయుడు. అందుకే ఈ ముగ్గురు కూడా ఏమయ్యారు అంటే ఒకే రూపకంగా దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడు ఆత్రేయముని యొక్క కుమారుడు త్రేయుడు, త్రేయుడు అంటే దత్తాత్రేయుడు. అందుకే ఈ ముగ్గురు కూడా ఒకటై దత్తాత్రేయుడు ఆనాడు తపస్సు చేసినటువంటి ఫలం ఈ విధంగా దర్శనమయ్యి ఆ ముగ్గురు కూడా అనసూయకు ఏమయ్యారు? కోడళ్ళయ్యారు. కోడళ్ళయ్యారు. కోడళ్ళు ఆ అనసూయ మాతకు నమస్కరించారు. అప్పుడు అన్నది అనసూయ, అమ్మా నాకు నమస్కారం చేయడం కాదు, ఇగో ఇక్కడ నమస్కారం చేస్తున్నారు ముగ్గురు కోడళ్ళు, అత్తకు నమస్కారం చేస్తున్నారు. ఈడున్నది ఇగో ఇక్కడ కనిపిస్తుందా? అప్పుడు అన్నదట అనసూయ మాత, నాకు నమస్కారం చేసుడు కాదు, మీ పతి సేవలు మీరు మంచి చేస్తే నమస్కారం చేసినట్టే అన్నారు. అహంకారం లేకుండా పతి సేవ చేయండి, చెడు బుద్ధి లేకుండా భర్త సేవ చేయండి, ఏ చెడు తోవలు పోకుండా భర్త సేవ చేయండి. అది ధర్మం. పతివ్రత పాతివ్రత. పాతివ్రత ధర్మం ఏంటంటే పతి సేవ చేస్తేనే పతివ్రత, ఆ పతివ్రత ధర్మం అంటారు. అందుకే మీరు ధర్మాన్ని ఆచరిస్తూ అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మ వీళ్ళ అంశమే కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, నరసింహ సరస్వతి గాణగాపూర్ కర్ణాటకలో ఉంది. ఇంకా దత్తాత్రేయుడు ఉంటాడట, మావురములో నిద్ర చేస్తాడు. ఇంకా కొందరు అంటారు దత్తాత్రేయుడు కురువాపురంలో స్నానం చేస్తాడు, గాంగాపురంలో భిక్ష చేస్తాడు, గిరినారిలో నిద్రిస్తాడు అంటారు. మరి ఈయన దగ్గర కుక్కలున్నాయి. ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? అవి 4 వేదాలట. అవే 4 వేదాలు.